దుండిగల్ మున్సిపాలిటీ పరిధి డి పోచంపల్లి డబుల్ బెడ్రూమ్ సముదాయం నుండి సికింద్రాబాద్ వరకు నూతనంగా ఏర్పాటు చేసిన RTC బస్సును MLA కెపి వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేదవాడి సొంత ఇంటి కలను నెరవేర్చి ఆత్మగౌరవంతో జీవించేలాగా చేసిన మహానేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అని అన్నారు. గత పాలకుల హయాంలో నిర్మించినటువంటి ఇరుకు ఇరుకు ఇళ్లను కాకుండా విశాలవంతమైన ఇళ్లను నిర్మించి ఇచ్చిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే అన్నారు. నిరుపేదలు అధికంగా నివసించే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలనే లక్ష్యంగా ఇప్పటికే కుత్బుల్లాపూర్లోని అన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయాల వద్ద మౌలిక వసతుల కల్పనలో భాగంగా విద్యుత్, మంచినీటి సరఫరా, భూగర్భ డ్రైనేజీ, బస్సు సదుపాయం వంటి వసతులు కల్పించారని ఇప్పటికే అధికారులను ఆదేశించామని, త్వరలోనే అన్ని మౌలిక వసతులు పూర్తి చేస్తామన్నారు. అనంతరం బస్సులో నాయకులు ప్రయాణికులతో కలిసి ఎమ్మెల్యే ప్రయాణించారు.
ఏ వెనకకు పోవాలి నేను. బ్రదర్ ఇటు చూడు, అక్క ఇటు చూడు, ఫోన్ కింద అన్న ఏక్ మినిట్ ఇట్రా.
వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ,
అక్క.
చప్పట్లు కొట్టున్నాము. వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ భాస్కర్ అన్న గారు, ప్రెసిడెంట్ గారు. ఇలానే యాక్టివ్గా ఉండి వైస్ ప్రెసిడెంట్ గారు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Srikanth general secretary, thank you sir. Ratnamanna గారు వర్కింగ్ ప్రెసిడెంట్.
మిగతాది కూడా రేపు పొద్దున మనకి గ్రేవ్ యార్డ్ కూడా దగ్గర ఏ గ్రేవ్ యార్డ్ అయితే మనం చేసుకోవాలి అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి అన్నీ కూడా ఒకటొకటి చేసుకొని రాబోయే కొన్ని రోజుల్లో అన్నీ ఒకటి పరిష్కరించుకుంటూ ముందుకు పోదామని చెప్పేసి మనవి చేసుకుంటూ కాంపౌండ్ అదే ఈ బస్సు స్టార్ట్ అయ్యాక రేపు పొద్దున ఇంతకు చెప్పినట్టుగా 10ంటికి క్యాంప్ ఆఫీస్లో వాటర్ బోర్డు అధికారులు ఈ హౌసింగ్ అధికారులు వస్తున్నారు కాబట్టి లిఖితపూర్వకమైన అంశాలు వాళ్ళకు తెలియజేసి వాటన్నిటి కూడా సకాలంలో పూర్తి అయ్యేటట్టు చేద్దాం. ఇంకా మేము ఎంతో అదృష్టవంతులు అంటే దుండిగల్లో ఇంకా కరెంట్ రాలేదు ఇంకా.
ఇంకా కాలనీకి ప్రెసిడెంట్ అయిన భాస్కర్ అన్న గారి, వైస్ ప్రెసిడెంట్ అయిన శ్రీకాంత్, సురేష్, నవీను, రఫీక్ గారికి స్వాగతం. మరియు జనరల్ సెక్రటరీ అయిన గణేష్ గారికి స్వాగతం అండి. ట్రెజరీ మధు గారికి, గౌస్ గారికి స్వాగతం అండి. జాయింట్ సెక్రటరీ లక్ష్మీ అక్క గారికి, కిషోర్.
कम्युनिटी आपका ये मामूली बात नहीं है। अपन जब बचपन में थे, बस्ती में थे, मैं भी गांव में पैदा हो पा रहे हैं, क्योंकि अपन एक एक फ्लैट मेरे ख्याल से मिनिमम 60-70 लाख, 67 लाख होता है ना फ्लैट का, ఒక ఫ్లాట్ ప్రైస్ ఎంత ఉంటుంది? మళ్ళీ పెట్టి మళ్ళీ మంచి వాల్యూ ఉన్నది. देखो अपन को अच्छा जीना, अपन भी गरीब भी अच्छे तरीके से जीना, वो केसीआर साहब का सोच था, उनका ख्वाब है। तो अपन एक नहीं बस्ती नहीं, अपना बड़ी डिग्निटी हाउस से अच्छा अच्छा पढ़ाने के लिए यहाँ पर नज़दीक में भी कई सारे इंडस्ट्री से, ऑफिस से, कोई अपने रोजगारी के लिए, काम के लिए कुछ कमी नहीं है, बच्चे के लिए पढ़ने के लिए कुछ कमी नहीं है, और कुछ कमी है तो ज़रूर अपन भी पूरी करने के लिए पूरी कोशिश करेंगे बोल के कहते हुए నేను మీ అందరికీ ఒకటే విన్నపిస్తా ఉన్నాను. ఈరోజు డి పోచంపల్లిలో 2 BHK dignity housing society welfare society ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి నూతన RTC బస్సు ఈరోజు నుంచి సర్వీస్ స్టార్ట్ చేస్తుంది కాబట్టి ఒక బస్ ఇనాగ్రేషన్ చేసే సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి మరి గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ బాధ్యత చేపడుతున్న కృష్ణవేణి కృష్ణ గారు, వైస్ చైర్మన్ పద్మారావు గారు, ఆనంద్ గారు, జక్క కృష్ణ, మహిళా సోదరిమణులు, సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ ఇళ్ళన్నీ బునాదులు వేసి నుంచి పూర్తయ్యే వరకు కూడా మరి త్వరగా కట్టి మీరందరూ ఇక్కడ రావాలని చెప్పేసి కూడా ఎంతో ఆశతోని, ఎంతో కష్టంతోని, శ్రమతోని ఈ ఇళ్ళన్నీ దాదాపు పూర్తి చేసుకుని అందించడం జరిగింది. మరి అందులో భాగంగా మీరు వచ్చిన తర్వాత కొన్ని మౌలికమైన సదుపాయాలు కొన్ని మనకి పెండింగ్ పడడంలో కొన్ని ఇబ్బందులు పాలు మీరు అవుతా ఉన్నారు. ఎప్పటికప్పుడు నా దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నారు. సరే, కొంచెం మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం మారినటువంటి సందర్భంలో కొన్ని పనులు కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి వారికి సర్దుకోనికి సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో మనం కూడా కొంచెం అంటే కొంచెం ఓపికతోని సహనంతో ముందుకు వచ్చిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను.
కాబట్టి ఈ రాబోయే రోజు రేపు కూడా దుండిగల్లో కూడా డీపోచంపల్లిలో కరెంట్ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. కానీ దుండిగల్లో దాదాపు 4 ఇళ్ళు ఉన్నాయి. అక్కడ కూడా కరెంటు ఎలక్ట్రిసిటీ వసతులు లేకపోతే వారితో మాట్లాడి ఇప్పుడిప్పుడే పూర్తి చేసి ఈ సంక్రాంతి లోపల అవన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ కూడా నీటి సమస్య, దాంతోపాటు కొంచెం ఒక బస్తీ దవాఖాన ఉంటే బాగుంటుందని, పిల్లల చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ, బోర్వెల్ కనెక్షన్ కానీ, మంచినీటి దగ్గర చెప్పినారు, మెయిన్ రోడ్ దగ్గర సీసీ రోడ్ కానీ, అదేవిధంగా మనకి స్థానికంగా ఒక కమ్యూనిటీ హాలు, మరి అన్ని మతాల వారికి తమ తమ ప్రార్థనలు చేసుకోవడానికి మందిరం కానీ, మస్జిదం కానీ, చర్చి కానీ ఉంటే బాగుంటుందని ఆలోచనతో ఉన్నారు మీరందరూ కూడా. తీయాలనే ఒక చక్కటి సంకల్పంతో యావత్ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా 2 పడకల గది కట్టించి ఇచ్చినటువంటి ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారు దక్కుతుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి వారి కన్న కలలు ఇప్పుడిప్పుడే నిజమవుతా ఉన్నాయి. అన్ని కళ్ళు ఇల్లు కట్టి ఇప్పుడిప్పుడే మనం హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి.